Oh, I don't know why I'm holding my
Hey guys, so ఈరోజు వీడియో అయితే నా పెళ్ళిలో చేసిన Teenmar Dance అనమాట. సో నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి చాలా అంటే చాలా వెయిట్ చేశాను. అండ్ చాలామంది నా రిలేటివ్స్ అండ్ నా ఫ్రెండ్స్ అడిగారు సో ఈ డ్యాన్స్ కోసం, ఎందుకంటే పెళ్లి కూతురు డ్యాన్స్ చేయడం అనేది చాలా రేర్ థింగ్ కదా. అండ్ నాకు ఈ వీడియోలో స్పెషల్ ఏంటంటే నా ఇంట్లో వాళ్ళందరూ నా పెళ్లి కోసం, నా కోసం, నాదే అనమాట లాస్ట్ పెళ్ళి మా ఇంట్లో, నేనే చిన్నదాన్ని కాబట్టి. సో నా కోసం మా తాతయ్య, మావయ్యలు అందరూ, పెద్దనాన్నలు అందరూ డ్యాన్స్ చేయడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నా పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా thanks నా కోసం వచ్చినందుకు. సో ఓన్లీ థింగ్ మా డాడీ లేరని నాకు బాధ, బట్ అందరూ అందరూ నాకు చాలా బాగా చేశారు నా పెళ్ళిని. సో ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. అండ్ మీరు ఆ వీడియోలో ఉంటే కూడా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసుకోండి. సో ఇంకెందుకు లేట్, వీడియో అయితే చూసేయండి.
Oh,
నేను మా మమ్మీకి చెప్పాను, అందరి మాటలు వినొద్దు, నువ్వు ఈ బాంబులు ఇవేం పెట్టద్దు, ఎందుకు మనకున్న బడ్జెట్లో చేసుకుందాము, బ్యాండ్ కూడా ఏం ఎక్కువ వద్దని. బట్ మా మమ్మీ ఒక్కటే చెప్పారు, మీ డాడీ నీ పెళ్ళి ఎలా చేయాలనుకున్నారో నేను అలానే ఆయన కోరిక తీరుస్తాను అని చెప్పేసి. సో ఇదంతా నాకు తెలియకుండానే చేశారు. అండ్ బ్యాండ్ అయితే ట్వంటీ టూ మెంబర్స్ని మా మమ్మీకి పెట్టి పెళ్ళిలో చేసిన తెనాలి బ్యాండ్ తెప్పించారనమాట. చాలా కష్టపడి తెప్పించారు అండ్ చాలా హిట్ అయిపోయింది. మా పెద్ద మావయ్యనైతే అసలు నేను నా చిన్నప్పటి నుంచి చూడలేదు డ్యాన్స్ వేస్తూ. నాకు అందరూ రిలేటివ్స్ చెప్పింది ఏంటంటే మా మమ్మీ పెళ్ళికి లాస్ట్ డ్యాన్స్ వేయడం అని చెప్పేసి. నేను లైవ్గా చూసింది అయితే ఇప్పుడే అనమాట. యాక్చువల్గా మా మావయ్యని నేను ఫస్ట్ నుంచి ఒక అంటే ఒక చదువు అంటే ఎంతసేపు జాబ్ ఇట్లానే చూసాను తప్ప ఇట్లా నేను ఈ వేలో నేను ఎప్పుడు చూడలేదు. సో చాలా హ్యాపీగా అనిపించింది నా కోసం అందరూ డ్యాన్స్ వేస్తుంటే. బయట తెలిసిన వాళ్ళు కానీ రిలేటివ్స్ కానీ నేను ఊరేగింపు అనేది చాలా బాగా జరగాలనుకున్నా, అలానే జరిగింది.
అమ్మ నేనున్న నీ బుగ్గ
తాతయ్యకి లెగ్ ఆపరేషన్ అయింది, అసలు నడవలేరు అనమాట. ఈ ఈ డ్యాన్స్ వేసిన తర్వాత కూడా ఫుల్ పెయిన్స్ అయినా నా కోసం వేశారు. మా డాడీ బతుకున్నప్పుడు నాకు సెలెక్ట్ చేసిన లాస్ట్ శారీ అనమాట, పెళ్ళిలో కట్టుకోమని చెప్పారు ఎంగేజ్మెంట్ టైంలో. సో నేను అదే కట్టుకొని పెళ్లి మండపంలో కూర్చున్నాను. ఆయన లాస్ట్ విష్ ఫుల్ఫిల్ చేసినందుకు ఆయన హ్యాపీగా ఉంటారని కోరుకుంటున్నాను.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.